హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. ఈరోజు బియ్యంతో చెక్కిలాలు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తానండి. ఎటువంటి శనగపిండి యూజ్ చేయమండి దీనికి. బియ్యం తీసుకొని బాగా ఒక పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి. ఎందుకంటే రైస్ మనం కడగం, ఈ బియ్యం కడగం కాబట్టి బాగా గుడ్డతో తుడిచేసామంటే దానికి ఏమైనా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. ఆ బియ్యంని మనం బాగా వేయించుకోవాలండి. మీడియం టు సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేము వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి, వైట్ కలర్గా వచ్చినట్లు వస్తుంది. ఆ విధంగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో ఫ్లేమ్ పెంచుకుంటూ మళ్ళీ సిమ్లో పెట్టుకున్నామంటే మాడిపోకుండా వస్తాయి. ఆ విధంగా వేయించుకున్న తర్వాత మిల్లుకు తీసుకెళ్ళి పౌడర్ వేయించుకున్నానండి. చూడండి, ఆ విధంగా ఉంటుంది. ఆ పౌడర్ని మనము ముగ్గుగా కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది తడపలేదు కాబట్టి, మనం నీళ్ళలో నానబెట్టలేదు కాబట్టి, బియ్యము వేయించినాం కాబట్టి ముగ్గు వేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ పిండితో, ముగ్గు పిండితో, బియ్యపిండితో ముగ్గు వేయడము చాలా మంచిదండి. నేను ఇది ముగ్గు వేయడానికి కూడా వాడుకుంటానండి, చాలా బాగా ఉంటుంది. మామూలుగా తడి పిండితో వేస్తే చేతులకు అతుక్కున్నట్లు ఉంటుంది. ఈ విధంగా వేయించిన పిండి కాబట్టి చాలా బాగా వస్తుంది ముగ్గు కూడా. నేను ఒక 3 కప్పులు ఆ పౌడర్ తీసుకున్నానండి. 3 కప్పులకి ఒక చిన్న కప్పుతో ముక్కాలు కప్పు, 1/3 వచ్చేసి శనక్కాయ పప్పులు, 1/3 వచ్చేసి పుట్నాల పప్పు అంటారు కదా, మేము మంచి పప్పులు అంటాము. అది తీసుకొని పచ్చివే మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 2 వేసుకున్నాను. తగినంత కారం తీసుకున్నాను, మీ టేస్ట్కు తగ్గట్టు కారం తీసుకోండి. తగినంత కారము, కొంచెం జీలకర్ర మీకు జీలకర్ర అట్లనే తినడం ఇష్టం లేదు అనుకుంటే ఆ శనక్కాయ పప్పులు అవి మిక్సీ పట్టేసుకుంటాం కదా, అప్పుడు అందులో వేసేసామంటే అది కూడా పౌడర్ అయిపోతుందండి. కొంచెం వాము కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. టేస్ట్కు తగ్గ సాల్ట్ వేస్తున్నానండి. అన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మామూలు మురుకులు చేసి చూడండి, ఈ విధంగా చేయండి. మాకు కూడా వచ్చు చేయడము అని అనుకుంటారు కదా, ఈ విధంగా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఈ స్టైల్లో చేసి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి అసలు, చాలా బాగుంటుంది. వేడి వేడి ఆయిల్ కూడా 1-2 గరిటెలు, మీరు ఎంత పిండి తీసుకుంటారో ఆ పిండిని బట్టి ఒక 2 గరిటెలు కానీ గరిటె కానీ ఆయిల్ వేసుకోండి. కాచిన ఆయిల్ అండి, వేడిగా ఉంటుంది కాబట్టి అదే గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత చెయ్యి పెట్టి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇట్లా అన్నామంటే ముద్దలాగా వచ్చి మళ్ళీ పొడి అయిపోయినట్లు ఉంటుంది. ఆ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి ఇది. చల్ల నీళ్ళతోనే కలుపుతున్నాను, వేడి వేడి నీళ్ళు కాదవి, మామూలు చల్ల నీళ్ళతోనే బాగా కలిపేసుకోవాలండి. ఈ పిండి వేయించిన బియ్యం కాబట్టి మనం ఆయిల్ వేసిన ఆయిల్ ఎంత ఉంటుందో అంత ఆయిల్ అలానే ఉంటుందండి. ఆయిల్ కూడా పీల్చదు అసలు, చాలా బాగుంటుంది. మామూలుగా తడిపిండితో చేస్తే కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉన్నట్లు ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఇలా చేయడం వల్ల, వేయించి చేయడం వల్ల ఆయిల్ కూడా పీల్చదండి. నేను ఇవి రౌండ్ చుట్టాలు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను. మనకి ఏ షేప్ కావాలంటే అవి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం అసలు ఎంత మామూలు గట్టిగా నములుతా అంటే గట్టిగా ఉన్నట్లుంటాయి. ఇవి చాలా బాగుంటాయి, స్మూత్గా ఉన్నట్లుంటాయి, తినడానికి చాలా బాగుంటాయి. టేస్ట్ మనకు తగినంత దానిలో ఎంత సరిపోతుందో అంతంత తీసుకొని చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. అందరికీ తెలిసిందే ఇది, కాకపోతే నేను చెప్తున్నాను, చెప్పాలి కాబట్టి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్ కలిపినామంటే సరిపోతుంది, మరీ లూజు కాకుండా. అవి ఒక ప్లేట్లో కానీ లేదా ఒక పేపర్ ఉంటుంది కదండి, కవర్ ఉంటుంది కదా, మన ఆయిల్ కవర్స్ కానీ పాల కవర్లు కానీ అలాంటివి ఏదైనా కవర్ ఉంటే దానికి కొంచెం ఆయిల్ పట్టేసి దాని మీదైనా కూడా వేసుకోవచ్చు. లేదా ఇట్లా ప్లేట్లో అయినా కూడా వేసేసుకున్నామంటే, కూర్చొని అన్నీ వేసి పెట్టేసుకున్నామంటే ఒకసారిగా వేయించేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా అన్నీ నేను ఒక ప్లేట్లో వేసి పెట్టేసుకుంటున్నాము. అన్నీ ఒకసారి వేసేసుకున్నామంటే చకచక మనము ఫాస్ట్గా కాల్ చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతాయి మనకు. అక్కడే నిల్చుకొని వేసి మళ్ళీ చేసి టైం పడుతుంది. కాళ్ళు నొప్పులు ఉంటాయి, చాలాసేపు నిల్చుకున్నామంటే కాళ్ళు నొప్పులు లాగుతూ ఉంటాయి. అంతసేపు నిల్చుకొని మురుకులా అన్నీ చేయలేమనుకుంటాం కదా. అలాంటప్పుడు ఒక 2-3 ప్లేట్ల మీద పెద్ద ప్లేట్లు తీసుకొని కూర్చొని అన్నీ మనం ఇట్లా ఈ విధంగా చేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒకసారిగా చేసేసుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు అండి. పిల్లలకు బయట నుంచి తెచ్చే స్నాక్స్ కంటే ఇలా చేసి పెట్టండి. ఇవే రిబ్బన్ పకోడా చేయొచ్చు, చెక్కిలాలు చేయొచ్చు, సన్న కారపూస ఇదే పిండితో చేయొచ్చండి. మనం శనగపిండి ఎక్కడా వాడలేదు, శనక్కాయ పప్పులు పుట్నాల పప్పు వేసాము. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఖచ్చితంగా చెయ్యండి. మీరు కూడా ఇలా చేసేటట్లయితే ఓకే అండి. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్ చేసుకున్నామంటే బాగా వేగిపోతాయండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల వేగకుండా అట్లా ఉంటాయి. ఆయిల్ కూడా అసలు పీల్చదండి. ఎంత ఆయిల్ వేస్తామో అంత ఆయిల్ అలానే ఉంటుంది. తడిపిండి కంటే ఇది చాలా బాగా మంచిదండి. నీకు ఎన్ని రోజులున్నా కూడా పురుగు పట్టదు, ఎందుకంటే బియ్యం వేయించినాం కాబట్టి ఇది ఎటువంటి పురుగు పట్టదండి. మనం ముగ్గుకు వేసుకోవచ్చు, దేవుడి దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ బయట కానీ వేసుకోవచ్చు, ముగ్గుకు వేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడు స్నాక్స్ కావాలంటే అప్పుడు ఒక గ్లాస్ పిండి కలిపేసి చేసేసుకోవచ్చు అండి. ఒక డబ్బాకు పోసి పెట్టుకున్నామంటే పకోడా కూడా చేసుకోవచ్చు దీంతో. శనగపిండి ఎక్కువ యూజ్ చేయడం వల్ల గ్యాస్ ఫామ్ అవడము, పిల్లలు కడుపు నొప్పి అట్లా వస్తూ ఉంటుంది కదా. ఈ విధంగా ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. మనం చేసి పెట్టుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చూడండి, విరిగిపోకుండా చిన్నగా తీసేసి వేసేసుకోండి. లేదా మనం జల్లెల ఏమంటారు తుల్లల గరిటెలు ఉంటాయి కదా, దాని మీద అయినా కూడా తిప్పిచ్చేసి వేసేసుకొని అట్లనే దాని మీద వేసేసుకోవచ్చు. నేను ఒకేసారి కూర్చొని ప్లేట్ మీద అన్నీ వేసేసుకున్నామండి. వేసిన తర్వాత దానిలో ఒక్కొక్కటి వేసేసుకుంటాను, ఒకేసారి చేసేసుకుంటాను. అంతసేపు నిల్చుకొని చేయకుండా. చూడండి ఎంత బాగా కాలినాయో, చాలా బాగుంటుంది. అసలు ఆయిలే అవ్వదండి. చూడండి ఎంత బాగా అసలు గట్టిగా అనిపించదు, తినేటప్పుడు పళ్ళు నొప్పి వచ్చే అంత గట్టిగా ఉంటాయి కొన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.